Morning friends, welcome back to the channel Campus Student. So ఈరోజు టాపిక్ ఏంటంటే, ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేసి హైప్ చేయండి, సో that మన వాళ్ళందరికీ ఈ వీడియో రీచ్ అవుతుంది. అండ్ కొత్త వాళ్ళు పక్కా సబ్స్క్రైబ్ చేసుకోరి. We're very close to 20,000 subscribers and cpget 2025 students వల్లనే ఇది పాసిబుల్ అవుతుంది. సో మీ వల్లనే అది 20,000కి రీచ్ అవుతుంది. డన్. నెక్స్ట్ ఏంటంటే, ఇప్పుడు ఈ రోజు Monday, Tuesday, Wednesday 3 days is the last date for college joining. అంటే సెకండ్ పేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనుకుంటే, ట్రై చేసుకోవాలనుకుంటే మీరు జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. సెల్ఫ్ రిపోర్ట్ చేస్తే ఏం కాదు, ఆ సీట్ హోల్డ్ ఉంటుంది. So direct second phase web options పెట్టుకోవచ్చు. సెకండ్ పేజ్ అలాట్మెంట్ అయిన తర్వాత మీరు అప్పుడు కాలేజీలో వెళ్ళి పక్కా జాయిన్ అవ్వాలి. ఓకే, సెకండ్ పేజ్ అలాట్మెంట్ అయితే అక్కడ పోయి జాయిన్ కావాలి, సెకండ్ పేజ్ అలాట్ అయిన కాలేజీలో. ఒకవేళ సెకండ్ పేజ్లో అలాట్మెంట్ కాకపోతే మీకు ఫస్ట్ పేజ్ సీట్ అట్నే ఉంటుంది, ఆడ పోయి జాయిన్ కావాలి. But joining in the second phase is compulsory. So second పేజ్లో జాయిన్ అవ్వాలి. ఒకవేళ సెకండ్ పేజ్లో జాయిన్ అవ్వకపోతే ఆ సెకండ్ పేజ్ అలాట్మెంట్ అయిన తర్వాత వాళ్ళు ఒక 4-5 డేస్ టైం ఇస్తారు, ఆ లోపు జాయిన్ అవ్వాలి. జాయిన్ అవ్వకపోతే ఆ సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. సెకండ్ పేజ్ అయిపోయిన తర్వాత జాయిన్ అవ్వకపోతే ఆ లిమిటెడ్ టైం ఇస్తారు, ఆ టైం లోపు జాయిన్ అవ్వకపోతే సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. ఇప్పుడు మనకి 8 అక్టోబర్ ఫస్ట్ పేజ్కి లాస్ట్ డేట్ కదా, సెకండ్ పేజ్కి కూడా అట్నే డేట్ ఇస్తారు. సో ఆ డేట్ లోపు జాయిన్ అవ్వకపోతే సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. అండ్ సీట్ క్యాన్సిల్ అయిపోయిన తర్వాత ఆ సీట్లు మళ్ళీ థర్డ్ పేజ్లో వేరే వాళ్ళకి వెళ్ళిపోతాయి. So joining in the second phase compulsory. Second phase allotment అయిన తర్వాత ఆ 4-5 డేస్ టైంలో ఇస్తారు, ఆ టైంలో జాయిన్ అవ్వాలి. సో ఇప్పుడు ఏంటంటే నేను చెప్పేది 8 October last date self report చేయడానికి ఫస్ట్ థింగ్ అంటే ఆన్లైన్లో డబ్బులు కట్టాలి, మీ సీట్ అనేది కన్ఫర్మ్ ఉంటుంది. సో నాన్ లోకల్స్కి ఆబ్వియస్లీ కోర్స్ ఫీజు మొత్తం కట్టాలి. అండ్ లోకల్స్కి స్కాలర్షిప్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి course fee to be paid 800 చూపిస్తే ఆ 800 కడితే సెల్ఫ్ రిపోర్టింగ్ అయిపోతుంది ఆన్లైన్లో, ఆ సీట్ హోల్డ్ ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే చాలామంది అనుకున్న సీట్ ఫస్ట్ పేజ్లోనే వచ్చింది, ఇక మళ్ళీ సెకండ్ పేజ్ దాకా వెయిట్ చేసేందుకు ఇప్పుడే జాయిన్ అవుతామని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వెళ్ళి జాయిన్ అవ్వండి. దానికి కూడా లాస్ట్ డేటు 8 అక్టోబరే, 8వ తారీఖు. అంటే ఈరోజు 6th కదా, 6, రేపు 7, ఎల్లుండి 8. సో బుధవారం ఆర్ రేపు మంగళవారం ఆర్ ఈరోజు సోమవారం, 3 డేస్ లోపు ఎప్పుడు వెళ్ళినా ఏం కాదు, ఓకేనా. 3 డేస్ కాలేజెస్ ఓపెన్ ఉంటాయి. ఇప్పుడు క్వశ్చన్ మార్క్, ఎవరెవరు ఎక్కడికి వెళ్ళాలి, ఓకేనా. ఎవరెవరు ఎక్కడికి వెళ్ళాలి అంటే సింపుల్, ఎందుకు ఈ క్వశ్చన్ ఏముందన్న ఎక్కడ సీట్ వస్తే అక్కడికే పోవాలి కదా అని అడుగుతారు. అది అడుగుతున్నారు. యాక్చువల్గా ఈ క్వశ్చన్ కూడా చాలామంది అడిగారు. ఎట్లా అంటే ఇప్పుడు directorate of admissions building Osmania యూనివర్సిటీలో ఉంటుంది. ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చిన వాళ్ళందరూ అన్న డైరెక్టరేట్ ఆఫ్ అడ్మిషన్స్కి వెళ్ళాలన్నా, డైరెక్టరేట్ ఆఫ్ అడ్మిషన్స్కి వెళ్ళాలని అడుగుతున్నారు. సో అట్లా ఏమి ఉండదు. మీకు ఎట్లా అంటే ఎక్కడ సీట్ వస్తే అక్కడికే పోయి జాయిన్ కావాలి. ఉస్మానియా మెయిన్ క్యాంపస్లో డైరెక్టరేట్ ఆఫ్ అడ్మిషన్స్ బిల్డింగ్ అనేది osmania university బ్యాక్ సైడ్లో ఉంటుంది, క్యాంపస్ లోపల ఉండదు, క్యాంపస్ బయట ఉంటుంది. అది బిల్డింగ్ సిపిగెట్ ఆఫీసు, వాళ్ళు అడ్మిషన్స్ చూసుకుంటారు అంతే. సిపిగెట్ ర్యాంక్ కార్డులు, వెబ్ ఆప్షన్స్, అలాట్మెంట్లు, సర్టిఫికేషన్ వెరిఫికేషన్లు, అప్రూవల్స్, రిజెక్టల్స్ అవి చూసుకుంటారు. అప్రూవల్స్ చేయడం, రిజెక్షన్ చేయడం, అవి ఆ అడ్మిషన్స్ ప్రక్రియ వాళ్ళు చూసుకుంటారు. అండ్ జాయినింగ్ అనేది వాళ్ళకి సంబంధం లేదు, ఓకేనా. ఆడపోయి టీసీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం ఉస్మానియాలో ఆర్ట్స్ కాలేజ్ ఉంటుంది, ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్. ఆర్ట్స్ కాలేజ్లో ఏదైతే osmania university బిల్డింగ్ ఉంటుంది కదా మనకి, దాన్నే ఆర్ట్స్ కాలేజ్ అంటారు. సో ఆర్ట్స్ కాలేజ్లో ఎవరైతే ఎంఏలో సీట్ వచ్చిందో, ఎంఏ మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్, అలా అందులోకి వెళ్ళి జాయిన్ కావాలి. నెక్స్ట్ మనకి osmania universityకి అపోజిటే రోడ్కి రైట్ సైడ్లో osmania university ఉంటుంది, రోడ్కు లెఫ్ట్ సైడ్లో సైన్స్ కాలేజ్ ఉంటుంది, university college of science, Osmania university campus. So ఎంఎస్సిలో seat వచ్చిన వాళ్ళు ఆడ పోయి జాయిన్ కావాలి. ఎంఎస్సిలో అక్కడ ప్రిన్సిపల్ ఆఫీస్ ఉంటుంది, మీకు అక్కడ అడ్మిషన్లు జరుగుతాయి, ఆడ మీకు తెలిసిపోతుంది. రోడ్ ఉంటుంది కదా, ఎగ్జాక్ట్ రోడ్ ఉంటుంది, ఒక 2 kilometers 2.5 kilometers straight road ఉంటుంది మనకి osmania university first gate నుంచి లాస్ట్ గేట్ వరకు. సో osmania universityకి ఎంటర్ కాగానే కొంచెం ముందుకు వెళ్ళగానే మీకు రైట్ సైడ్లో ఆర్ట్స్ కాలేజ్ కనిపిస్తుంది, osmania university క్యాంపస్. అక్కడ ఆర్ట్స్ వాళ్ళు జాయిన్ కావాలి, ఎంఏ వాళ్ళు. అండ్ రోడ్కి లెఫ్ట్ సైడ్లోనే కొంచెం ముందుకెళ్తే మనకి ఆడ యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ సైన్స్ అని ఉంటుంది, ఆడ పోయి సైన్స్ వాళ్ళు జాయిన్ కావాలి, ఎంఎస్సి వాళ్ళు. అందరూ అక్కడ ప్రిన్సిపల్ ఆఫీస్ ఉంటుంది, మీరు జాయిన్ అయిపోవాలి. సర్టిఫికేట్స్ అన్ని ఒరిజినల్స్ ఒక సెట్ తీసుకెళ్ళండి, జిరాక్స్లు 2 సెట్లు తీసుకెళ్ళండి, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా తీసుకెళ్ళండి. ఏమేమి తీసుకుపోవాలని నిన్ననే వీడియో పెట్టిన, చూడండి ఒకసారి. సో అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఎంకామ్ వాళ్ళకి ఎట్లా అంటే ఇప్పుడు రోడ్కి లెఫ్ట్ సైడ్లో సైన్స్ కాలేజ్, రైట్ సైడ్లో మన Osmania university building arts college ఉంటుంది కదా. స్ట్రేట్కి వెళ్ళాలి, ఒక హాఫ్ కిలోమీటర్ స్ట్రేట్కి వెళ్తే అక్కడ మనకి రైట్ సైడ్లో university of commerce and business management అని ఉంటుంది. మనకి ఎంకామ్ వాళ్ళు అక్కడ ఎంబీఏ ఎంకామ్ అన్నీ అక్కడ ఉంటాయి అన్నట్టు. సో ఎంకామ్లో సీట్ వచ్చిన వాళ్ళు osmania university మీకు సంబంధించిన కామర్స్ బిజినెస్ మేనేజ్మెంట్కి సెపరేట్ ఉంటుంది కాలేజ్, ఆడ పోయి జాయిన్ కావాలి మీరు. సో ఎంఏకి సెపరేట్, ఎంఎస్సికి సెపరేట్, ఎంకామ్కి సెపరేట్. ఎవరెవరు ఎక్కడెక్కడ సీట్ వచ్చిందో అక్కడక్కడ జాయిన్ కావాలి. డైరెక్టరేట్ ఆఫ్ అడ్మిషన్స్కి సంబంధం లేదు, ఓకేనా. వాళ్ళు ఆడికి పోవాల్సిన అవసరం లేదు జాయినింగ్కి. అండ్ సబ్ క్యాంపస్లో జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు obviously Saifabad science college, Koti women's, అంటే Koti women's separate university Koti women's, but అది కోటిలో ఉంటుంది, కోటిలో కోటి ఉమెన్స్ ఉంటుంది. వీరనారి చాకలి ఐలమ్మ ఉమెన్స్ యూనివర్సిటీ, అక్కడ సీట్ వచ్చిన వాళ్ళు అక్కడికి వెళ్ళాలి. నిజాం కాలేజీలో వచ్చిన వాళ్ళు నిజాం కాలేజ్కి వెళ్ళాలి, బషీర్బాగ్ నిజాం కాలేజ్. సికింద్రాబాద్ పీజీ కాలేజీలో సీట్ వచ్చిన వాళ్ళు సికింద్రాబాద్ పీజీ కాలేజ్ వెళ్ళాలి. అండ్ రిమైనింగ్ సిటీ కాలేజ్ కానీ, లేకపోతే ఇందిరా ప్రియదర్శిని కానీ, ఇంకేదైనా ప్రైవేట్ కాలేజీలో సీట్ వచ్చిన వాళ్ళు ఏవీ కాలేజ్ కానీ, సో ఎక్కడ ప్రైవేట్ కాలేజ్ కానీ మీకు ఎక్కడ సీట్ వస్తే అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వాలి. అర్థమైంది కదా. నెక్స్ట్ ఇక రిమైనింగ్ కాకతీయ యూనివర్సిటీ, లేదంటే Kakatiya sub campus, Telangana university, Mahatma Gandhi, Palamuru, Satavahana, JNTUH, ఎక్కడ సీట్ వచ్చిన వాళ్ళు అక్కడికి పోయి జాయిన్ కావాలి, ఓకేనా. సర్టిఫికేట్లు ఏమేమి తీసుకుపోవాలి, నిన్న వీడియో చేసిన ఆ వీడియోలో చూసి సర్టిఫికేట్లు అన్ని తీసుకెళ్ళండి. మీ దగ్గర సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అప్లోడ్ చేసిన అన్ని డాక్యుమెంట్లు తీసుకెళ్ళాలి. Rank card, CPGET hall ticket, and allotment అయిన తర్వాత మనకి అక్నాలెడ్జ్మెంట్ కార్డు వస్తుంది, డబ్బులు కట్టింది, అవి అన్నీ తీసుకుపోవాలి. పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా తీసుకుపోవాలి. సింపుల్, జాయిన్ కావాలి అంతే. 8 అక్టోబర్ లోపు జాయిన్ అయిపోవాలి. అది మీకు okay, first phase seat okay అనుకుంటే మీరు ఇప్పుడు జాయిన్ అవ్వచ్చు. 8 అక్టోబర్ లోపు సెల్ఫ్ రిపోర్టింగ్ చేసి జాయిన్ అవ్వచ్చు. లేదన్నా ఇప్పుడు టైం లేదనుకుంటే నో ప్రాబ్లం, ఆ సీట్ సెకండ్ పేజ్ వరకు ఉంటుంది, సెకండ్ పేజ్లో కూడా పోయి జాయిన్ కావచ్చు. ఓకే, సో అది ఈరోజు మండే, కాలేజ్ ఓపెన్ ఉంటుంది, అన్ని యూనివర్సిటీస్ అన్ని కాలేజెస్ ఓపెన్ ఉంటాయి. జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు విలేజెస్ నుంచి ఎవరైతే వస్తారో ఈరోజు పాసిబుల్ అయితే ఈరోజు జాయిన్ అయిపోండి, లేదంటే రేపు మంగళవారం ఉంది, ఎల్లుండి బుధవారం ఉంది, 2 days 3 days ఉంది. ఈ రోజుతోటి కలుపుకుంటే 3 days time ఉంది. సో వెళ్ళి జాయిన్ అయితే అనుకుంటే ట్రై చేసుకోండి, ఓకేనా. సో అంతే, ఇంకా చెప్పాల్సింది ఏం లేదు, డన్.
ఉంటా మరి, signing off. This your campus student. All the best each and every one. Don't make any mistakes. మంచిగా పోయి జాయిన్ అయిపోర్రి. సెకండ్ పేజ్ ట్రై చేసుకోవాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. సెల్ఫ్ రిపోర్ట్ చేసి direct second page web options పెట్టుకోండి. Done done, bye.